BRS working president KTR ED అధికారులు మరోసారి నోటీసులు అందజేశారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారాల్లో ఈ నెల 16న విచారణకు రావాలని ఆ నోటీసుల్లో తెలిపారు. ఈ రోజు విచారణకు రావాలని ఈడీ అధికారులు నిన్న నోటీసులు అందచేయగా హైకోర్టు విచారణ నేపథ్యంలో హాజరు కాలేనని కేటీఆర్ రిప్లై ఇచ్చారు. కేటీఆర్ విజ్ఞప్తిని అంగీకరించిన ఈడీ ఎప్పుడుకు విచారణకు రావాలి అన్నది కోర్టు తీర్పు తర్వాత చెబుతామని తెలిపారు. ఈరోజు కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టివేయడంతో ఈడీ రంగంలోకి దిగింది. ఈ నెల 16న విచారణకు రావాలని తాజాగా నోటీసులు ఇచ్చింది. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, తాజా updates.
Thank you Murthy. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఈడీ అధికారులు ఇటు కేసీఆర్ కి నోటీసులు జారీ చేశారు. వాస్తవంగా అయితే ఈ రోజు 7వ తారీఖున విచారణకు అయితే హాజరు కావాల్సి ఉంది. కాకపోతే నిన్న ఈడీ అధికారులు కేటీఆర్ ఒక లేఖ అయితే రాశాడు. ముఖ్యంగా ఏదైతే ఈ కేసుకు సంబంధించి క్యాష్ పిటిషన్ హైకోర్టులో ఇంకా రిజర్వ్ ఉన్న నేపథ్యంలోనే ఆ క్యాష్ పిటిషన్ సంబంధించి తీర్పు వెలువడించే వరకు తనకు సమయం ఇవ్వాలంటూ కూడా ఇటు ఈడీ అధికారులు కోరిన నేపథ్యంలో ఇటు ఈడీ అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10:30కు హైకోర్టు ఏదైతే క్వాష్ పిటిషన్ పై తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పులో కూడా ఏదైతే క్వాష్ పిటిషన్ కొట్టేస్తూ కూడా హైకోర్టు తీర్పు ఇవ్వడంతో కూడా ఇటు ఈడీ అధికారులు కూడా దూకుడు పెంచారు. ముఖ్యంగా ఈ నెల 16వ తారీఖుని వ్యక్తిగతంగా ఈడీ ముందు హాజరు కావాలంటూ కూడా ఏదైతే ఈడీ అధికారులు సమన్లు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈసారి 16వ తారీఖుని ఈడీ విచారణకి కేటీఆర్ ఎలా హాజరవుతారనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఇప్పటికీ ఏసీబీ ఫైల్ చేసిన కేసుపై క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టేయడంతో కూడా రేపు కాకుండా ఎల్లుండ 9వ తారీఖుని ఈ ఏసీబీ ఎదుట కేటీఆర్ అయితే హాజరవుతారు. ఈ నేపథ్యంలోనే ఒకవేళ కేటీఆర్ ని అరెస్ట్ చేస్తే కనుక ఈడీ అధికారులు ఏ విధంగా కేటీఆర్ ని విచారిస్తారనేది అయితే ప్రస్తుతం సందిగ్ధంలో ఉంది. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఈడీ అధికారులు మనీ లాండరింగ్ అలాగే ఫేమా చట్టాల కింద కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఫేమా చట్టం ఉల్లంఘనపై ఏదైతే కేటీఆర్ తీసుకున్నారంటూ కూడా ఇటు ఈడీ అధికారులు భావించిన నేపథ్యంలోనే ముఖ్యంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించకుండా ఏదైతే విదేశీ సంస్థకి అమౌంట్ పంపించడం అలాగే కరెన్సీ కన్వర్ట్ చేయడంతో కూడా హెచ్ఎండిఏకి అధిక భారం పడడంతో కూడా ఇటు ఈడీ అధికారులు కూడా కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 7వ తారీఖుని విచారణకు హాజరవ్వాలంటూ కూడా మొదటగా సమన్లు జారీ చేసిన నేపథ్యంలోనే ఇటు హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈడీ అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఈ నెల 16న అయితే కేటీఆర్ విచారణకు అయితే హాజరు కావాలంటూ కూడా సమన్లు అయితే జారీ చేయడం జరిగింది. Murthy.
Thank you Kumar, thanks for update.